పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా కంపల్సరీ షార్ట్ నోట్స్ను తయారు చేసుకోవాలి. సబ్జెక్ట్ అవగాహన ఉండాలి. ఒక లెసన్ ఏ విధంగా అనేది కాన్సెప్ట్ పైన మీకు అవగాహన ఉంటేనే ఆన్సర్ చేయగలుగుతారు. ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందంటే, ఒక సబ్జెక్టు ఒక లెసన్ పై అవగాహన ఉంటే కానీ ఆన్సర్ చేయలేము. అలాంటప్పుడు క్వశ్చన్ టు ఆన్సర్ చదివితే, బట్టి పడితే ఆన్సర్ చేయడం కష్టం. కాబట్టి ఏ సబ్జెక్ట్ అయినా సరే ఒక లెసన్ని చదివి వెంటనే షార్ట్ నోట్స్ను తయారు చేసుకోండి. అప్పుడే మీరు క్వశ్చన్ ఏ విధంగా అడిగినా ఆన్సర్ చేయడానికి రెడీగా ఉంటారు. కాబట్టి ఇక్కడ చూడండి, అక్షాంశాలు రేఖాంశాలు అంటారు. అక్షాంశాలు రేఖాంశాలు. ఫస్ట్ అక్షాంశాల గురించి చూద్దాం మనము. ప్రదేశం యొక్క ఉనికిని కనుగొనుటకు అక్షాంశం రేఖాంశాలు రెండు ఉపయోగపడతాయి. వీటిని అక్షాంశాల రేఖాంశాలని ఊహారేఖలు అంటారు. డిగ్రీలలో సూచిస్తారు. వీటిని డిగ్రీలలో సూచిస్తారు. ఇక్కడ చూడండి, అక్షాంశాలకు సంబంధించినది. అక్షాంశము సమాంతర రేఖలు, వీటిని పూర్ణ వృత్తాలు అని కూడా అంటారు. భూమికి అడ్డంగా ఉంటాయి. భూమధ్య రేఖ అడ్డంగా ఉంటుంది కాబట్టి దీనికి భూమధ్య రేఖ కూడా వస్తుంది అక్షాంశాలలో. అర్ధభాగ రేఖలు అని కూడా అంటారు. ఉత్తరార్ధగోళము అంటారు. ఈ కింది దక్షిణార్ధగోళము అంటారు. మొత్తము అక్షాంశాలు 180 ఉంటాయి. భూమధ్య రేఖతో కలిపి 181. కాబట్టి ధృవాల వైపు వెళ్తున్న కొద్దీ క్రమం అనేది తగ్గుతూ ధృవాల వద్ద బిందు ఏర్పడుతూ ఉంటుంది. అంటే ధృవాల వద్దకు వెళ్తున్న కొద్దీ, ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అని ధృవాల వద్దకు వెళ్ళే కొద్దీ అక్షాంశాల యొక్క బిందువు ఏర్పడుతుంది. వీటిని ఉత్తర బిందు దక్షిణ బిందు అని అంటారు. ఇక్కడ చూడండి, భూమధ్య రేఖ 0 డిగ్రీ అక్షాంశము అంటాము. కర్కట రేఖ 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశము, మకర రేఖ 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశము, ఆర్కిటిక్ వలయము 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశము, అంటార్కిటికా అంటార్కిటిక్ వలయము 66 డిగ్రీల, 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశము. 90 డిగ్రీల ఉత్తర బిందువు, 90 డిగ్రీల దక్షిణ బిందువు. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, అక్షాంశాలు అడ్డుగా ఉంటాయి కాబట్టి అడ్డు రేఖలు అని కూడా అంటారు. ఇక్కడ ఉత్తర ధ్రువము ఏర్పడ్డదాన్ని ఉత్తర ధ్రువం అంటారు. 90 డిగ్రీల ఉత్తర అక్షాంశము అంటారు. ఇక్కడ 90 డిగ్రీల ఉత్తర అక్షాంశం అంటే భూమధ్య రేఖకు పైన ఉన్నది 90 డిగ్రీల ఉత్తర అక్షాంశము, భూమధ్య రేఖకు కింద ఉన్నది దక్షిణ ధ్రువము ఉంటుంది, దక్షిణ అక్షాంశాలు అని అంటారు. 90 డిగ్రీల దక్షిణ అక్షాంశము అని అంటారు. కాబట్టి ఇక్కడ భూమధ్య రేఖ పైన ఉన్నది ఉత్తర అక్షాంశము, కింద ఉన్నది దక్షిణ అక్షాంశము. భూమధ్య రేఖకి పైన ఉన్నది ఆర్కిటిక్ వలయం 66.5 డిగ్రీలు ఉంటుంది. కిందికి ఉన్నది కింద అంటే దక్షిణం వైపు ఉన్నది 66.5 డిగ్రీల ఆర్కిటిక్ వలయము, అంటార్కిటిక్ వలయము. దక్షిణం వైపు ఉన్నది అంటార్కిటిక్ వలయము. ఇక్కడ మకర రేఖ 23.5 డిగ్రీల మకర రేఖ ఉంటుంది. అక్కడ పైన ఉత్తరంగా కర్కట రేఖ ఉంటుంది. ఈ విధంగా ముందుగా అక్షాంశాలను లెసన్ చదివేటప్పుడు ఈ విధంగా డ్రాయింగ్ వేసుకొని చక్కగా అవగాహన చేసుకోండి. ఏ క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేయగలుగుతారు.